Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. ఈరోజు కథ mister attitude Vikrant part one thirty five. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
మీకేదైనా సమస్యలు ఉన్నాయా? అయితే వెంటనే సంప్రదించండి. ఓం శక్తి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్య, ఉద్యోగ సమస్యలు, వ్యాపారములో వ్యవసాయములో నష్టాలు రావడం, శత్రుభయం, నరదిష్టి, నాగదోషం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, గాలి గ్రహ చెడు ప్రయోగాల నుండి నివారణ చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజుగారు. మీరు సంప్రదించాల్సిన phone number seven zero seven five double six triple two five. ఎటువంటి సమస్యలకైనా ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
స్వీటీ, ఏమైంది ఆదిత్య, ఎందుకు ఇలా ఉన్నావు? నీకు ఆ సీక్రెట్ ఏంటో తెలిసిందా? అందుకే అప్సెట్ అయ్యావా అని ఎంతో దిగాలుగా అతన్ని అలాగే కౌగిలించుకొని అడుగుతుంది స్వీటీ. విక్రమాదిత్య ఆమె ప్రశ్నలతో స్పృహలోకొచ్చినట్టు ఉలిక్కిపడి తానేం చేస్తున్నాడో గమనించుకున్నాడు. స్వీటీని తను హగ్ చేసుకుని ఉన్నాడు. ఓ నో అనుకొని ఆమెకు దూరంగా జరిగి ఇబ్బందిగా మొహం దాచుకుంటూ ఉన్నాడు. స్వీటీ అతన్ని పరీక్షగా చూస్తూ, నిన్ను నేను ఎప్పుడిలా చూడలేదు ఆదిత్య, ఇంత అప్సెట్గా ఉన్నావంటే ఏదో జరిగింది, నీకేదో తెలిసింది, నువ్వు తట్టుకోలేని విషయం తెలుసుకున్నావు అంతేనా? ఏంటది నాతో చెప్పు ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగింది. అతనేమని చెప్తాడు? తన తండ్రి ఒక మోసం చేశాడని, తనకి కన్నవాళ్ళు ఎవరో తెలీదు, నన్ను ఎత్తుకొచ్చి పెంచుకున్నాడని ఎలా చెప్పగలడు? తన తండ్రికిచ్చిన మాట గుర్తు చేసుకుంటూ ఆమెతో ఏమీ చెప్పలేదు. గట్టిగా ఊపిరి తీసుకొని ఫేస్ నార్మల్గా పెట్టుకుంటూ, లేదు అలాంటిదేమీ లేదు, ఏదో డిస్టర్బ్ అయ్యాను, it's all right, నేను వెళ్ళాలి అని కంగారుగా వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఆగు ఆదిత్య ప్లీజ్, నేను నీతో మాట్లాడాలి అంటూ అతడి చేయి పట్టుకుంది. స్వీటీ అలా అడుగుతుంటే విక్రమాదిత్య నిజం చెప్పేస్తాడనే కంగారు కలిగి కాస్త మొండిగా చేస్తున్నాడు. చెప్తే అర్థం కదా నేను వెళ్ళాలని అంటూనే స్వీటీ కళ్ళల్లో నీళ్లు కనిపించేసరికి ఆగిపోయాడు. స్వీటీ వైపు చూసి, నా సంగతి సరే, నువ్వేంటి ఏడుస్తున్నావు, ఏమైంది? నా కోసం ఆఫీస్కి వెళ్ళావంట, ఎందుకు? చెప్తాను ఆదిత్య, నీతో అంతా చెప్తాను. అంతకంటే ముందు నువ్వు చెప్పు, ఎందుకు ఇంత అప్సెట్ అయి అప్సెట్గా ఉన్నావు? మీ డాడీతో ఏమైనా గొడవ జరిగిందా?
లేదు, ఆయనతో నాకు ఎలాంటి గొడవ లేదు. ప్రస్తుతం అంతా సెటిల్ అయింది. నా ఆఫీస్లో ఇన్నేళ్లుగా మోసం చేస్తూ అక్రమంగా సంపాదించి కంపెనీకి నష్టం తెచ్చిన వాళ్ళని డిస్మిస్ చేశాను. వాళ్ళు ఇంకా మా కంపెనీలో అడుగు పెట్టరు. అలాగే నేను వచ్చిన పని పూర్తయింది. సో స్వీటీ తడబడుతూ సో అని అడిగింది. విక్రమాదిత్య, ఇంక నేను వెళ్ళాలి. నాకు ఈ ఊరిలో పని లేదు. చెన్నై వెళ్ళిపోతాను. మళ్ళీ ఇక్కడికి రావడం కుదరకపోవచ్చు. స్వీటీ ఆ మాట విని చాలా ఫీల్ అయింది. కానీ అతన్ని ఏమీ అడగలేకపోయింది. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఆఫీస్కి వచ్చావు? ఏడుస్తూ కూర్చున్నావు? ఆ సౌరవ్ కోసమేగా? వాడు కంప్లైంట్ చేశాడు అంతేగా? చూడు స్వీటీ, నేనేమి వాణ్ణి చచ్చేలా కొట్టలేదులే. వారంలో కోలుకుంటాడు. అంతదానికి టెన్షన్ అయిపోయి బాధపడుతూ కూర్చోకు అంటూ దీర్ఘం తీశాడు. అంతే, స్వీటీ షాక్ అయింది. వాట్, సౌరవ్ని నువ్వు కొట్టావా? వాడికి యాక్సిడెంట్ అవ్వలేదా? What is this Aditya, నువ్వెందుకు వాణ్ణి కొట్టావు? విక్రమాదిత్య ఆమెతో అసలు విషయం చెప్పేశాడు. అందుకే చిరాకు పడుతూ, ఎందుకా? వాడికి ప్రాక్టికల్ జోక్ అంటే ఎలా ఉంటుందో తెలియజేయడానికి. కాస్త ఉంటే నీ ప్రాణాలు పోయి ఉండేవి తెలుసా? చూస్తే ఎలా ఊరుకునేది? అందుకే నిన్ను భయపెట్టిన మాస్క్తో వెళ్ళి చితక్కొట్టాను. దెబ్బకి క్లౌన్ మాస్క్ అంటే భయం వేసుంటుంది. ఓ నో ఆదిత్య, ఎంత పని చేశావు? నేను అనుకుంటూనే ఉన్నాను ఇలా ఏదో జరిగే ఉంటుందని. నాకు నువ్వు చేసింది నచ్చలేదు. ఆవేశంలో వాణ్ణి కొట్టావు. వాడికి ఏమన్నా జరిగితే అనన్య అత్తయ్య ఏమవ్వాలి? ఆవిడ ఇప్పటికే చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది. ఇంకా నయ్యం సౌరవ్కి ఏమీ కాలేదు. విక్రమాదిత్య ఇరిటేట్ అవుతూ, ఇప్పుడు వాడికి ఏమీ కాలేదుగా, రిలాక్స్, ఓవర్గా ఫీల్ అవ్వకు. అవునులే, ఎంతైనా నీ బావ, మీ అత్తయ్య నీకు వాళ్ళ కోసం దిగులుంటుంది. సారీ, నేను తప్పు చేశాను. ఇంకా నా వలన ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నువ్వు నీ వాళ్ళు హ్యాపీగా ఉండండి, బాయ్ అని కారెక్కేశాడు. స్వీటీ విక్రమ్తో మాట్లాడాల్సిన విషయం చాలా ఉంది అని అతన్ని అడ్డుకుంటూ వెనకే వెళ్ళి ఆమె కూడా కారెక్కింది. విక్రమాదిత్య కోపంగా చూస్తూ, ఏంటిది, ఎందుకు నువ్వు నా కారెక్కావు? దిగు, నేను వెళ్ళాలి అన్నాడు. స్వీటీ మొండిగా దిగను, నీతో మాట్లాడాలి, ఆగు అనింది. విక్రమ్ కోపంగా చూస్తూ, నాకు మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు, దిగు, లేదా నేను నిన్ను అని ఏదో అనబోయి ఆగాడు. హా, నన్ను కారులో నుండి బయటకు తోసేస్తా అంటావా?
ఏమీ మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేశాడు విక్రమాదిత్య. స్వీటీ కంగారుగా హే ఎక్కడికి ఆగు అంటున్నా అతడు మాట్లాడకుండా కారు ముందుకు పోనిచ్చాడు. కొంత దూరం ఆమె అడుగుతున్న సమాధానం ఇవ్వకుండా కారు ముందుకు పోనిస్తూ స్వీటీ కంగారు పడ్డం చూస్తూ భయంగా చూడ్డం గమనించి కోపం కంట్రోల్ చేసుకుంటూ నేను నా గెస్ట్ హౌస్కి వెళ్తున్నా, నన్ను అడగకుండా నా కారు ఎక్కావు, దిగు అంటే దిగలేదు, అందుకే నా గెస్ట్ హౌస్కి నేను పోతున్నా. నీకు భయంగా ఉంది అంటే చెప్పు, వెనక్కి తీసుకువెళ్ళి ఇంటి దగ్గర విడిచిపెడతాను. బట్ వన్ కండిషన్, నువ్వేమీ మాట్లాడకూడదు. నాకు భయంగా ఉంది ఆదిత్య, అయినా సరే నేను నీతో మాట్లాడతాను, ప్లీజ్ కారు వెనక్కి తిప్పు. పెద్ద అత్తయ్యకి నేను ఇంట్లో లేను అని తెలిస్తే కంగారు పడతారు. పొగరు వద్దు అంటే చేస్తాను అంటుంది, కానీ నేను నీ మాట ఎందుకు వినాలి, నువ్వు నా మాట వినలేదుగా అని పంతంగా కారు ముందుకు పోనిస్తూ ఉంటే స్వీటీ చాలా టెన్షన్ అవుతూ ఆదిత్య ప్లీజ్ కారు వెనక్కి తిప్పు, చెప్పేది అర్థం కాదా అని అడిగింది. విక్రమాదిత్య ఏం మాట్లాడకుండా కారు తన గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళాడు. ఆమె కంగారుగా చూస్తుంటే అతడు కారు దిగి లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాడు. స్వీటీ చుట్టూ చూసింది. అర్ధరాత్రి చాలా చీకటిగా ఉంది. అలాంటి టైంలో తనని కారులో వదిలేసి తను లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఓ నో మెంటల్ ఫెలో అని తిట్టుకుంటూ భయంగా కారు దిగి అతడి వెనకే లోపలికి వెళ్ళింది. విక్రమాదిత్య లోపల సోఫాలో కూర్చొని ఆమె వైపు చిరాగ్గా చూస్తూ, స్వీటీ నా కోపం తెప్పించకు, నాకేం మాట్లాడాలని లేదు, అసలే ఆకలిగా ఉంది, చాలా చిరాగ్గా ఉంది. నీకు కార్ డ్రైవింగ్ వచ్చని తెలుసు, నువ్వు వెళ్ళాలి అనుకుంటే నా కార్ తీసుకుని పో, అనవసరమైన టాపిక్ మాట్లాడకు, నాకు చిరాగ్గా ఉంది. స్వీటీ అతడి వైపు చూసి ఒక నిర్ణయానికి వచ్చినట్టు గట్టిగా ఊపిరి తీసుకొని, నేను వెళ్ళను, నాకు ఆకలిగానే ఉంది, ఇక్కడ కిచెన్ ఎక్కడుంది అని అడిగింది. విక్రమాదిత్య విచిత్రంగా చూస్తూ కిచెన్ ఉన్న ప్లేస్ వైపు తల తిప్పి చూశాడు. అని స్వీటీ దీర్ఘం తీస్తూ అటువైపు వెళ్ళింది. అతడికి చాలా వింతగా అనిపిస్తుంది, కానీ ఏదో తెలియని సంతోషం కలిగింది. స్వీటీ కిచెన్లో ఉన్న పదార్థాలు చూసి ఏదో తనకి చేతనైన కిచిడీ లాంటివి చేసి తెచ్చింది. విక్రమాదిత్య ఆశ్చర్యంగా చూస్తుంటే ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ బాటిల్ తెచ్చి టేబుల్ మీద పెడుతూ, చూసింది చాలరా తిందాం, నాకు చాలా ఆకలి వేస్తుంది, నేను పెట్టింది తింటే నేను నిన్ను ఎలాంటి ప్రశ్నలు వేయకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, లేదా ఇక్కడే ఉండి నిన్ను ఇరిటేట్ చేస్తాను అని అడిగింది స్వీటీ.
విక్రమాదిత్య స్వీటీ చేసిన వంటకం తినకుండా ఎలా ఉంటాడు? అందుకే స్టైల్గా వచ్చి టేబుల్ దగ్గర కూర్చొని తింటాను, నీ గొడవ ఉండదు అంటే ఎందుకు తినను అని ఆమె చేత్తో వడ్డిస్తుంటే ఇష్టంగా కడుపు నిండా తిన్నాడు. ప్రాణం వచ్చినట్టు అనిపించింది అతడికి. స్వీటీ అతడెంత ఆకలిగా ఉన్నాడో అర్థం చేసుకుని మనసులో అనుకుంది, నువ్వెందుకో చాలా అప్సెట్ అయ్యావు అని. విక్రమాదిత్య, ఏయ్ దిష్టి పెట్టకు, నువ్వు కూడా తిను, నువ్వు తినడం అయితే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. స్వీటీ సైలెంట్గా భోజనం చేసి అతడికి జ్యూసిస్తూ ఆమె కూడా తాగింది. ఇద్దరు ఇప్పుడు కొంత శక్తి తెచ్చుకున్నారు. విక్రమాదిత్యకి స్వీటీ దగ్గరగా ఉంది అంటే చెప్పలేని సంతోషంగా ఉంది. పైకి మాత్రం కోపం చూపిస్తూ ఆమె చెయ్యి కడుక్కున్నాక హుమ్ ఇంక వెళ్దామా అన్నాడు. ఆమె దిగులుగా చూస్తూ, ప్లీజ్ ఆదిత్య, ఒక్క పది నిమిషాలు నాకు మాట్లాడే అవకాశం ఇవ్వు, నీతో మాట్లాడాలి. ఇది నా బావ సౌరవ్ టాపిక్ కాదు, ప్రామిస్ చేస్తున్నా, it's very important matter, please నీతో మాట్లాడాలి. ఇప్పుడు మిస్ అయితే నువ్వు మళ్ళీ ఇక్కడికి రాకపోవచ్చు, నిన్ను నేను కాంటాక్ట్ అవ్వలేకపోవచ్చు, అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ నేను చెప్పేది విను. విక్రమ్ ఉలిక్కిపడ్డాడు. నిన్ను కాంటాక్ట్ అవ్వకుండా నేనెలా ఉంటాను అనుకున్నాడు. స్వీటీ అలా అడుగుతుంటే ఏదో డౌట్ వచ్చింది. అందుకే ఆమె వైపు సూటిగా చూస్తూ ఓకే అన్నాడు. స్వీటీ కంగారుగా అతడి చేయి పట్టుకుని thanks ఇలా రా అని చెప్పి ఒక చోట కూర్చోపెట్టింది. అతడు ఏం చెప్తావు అన్నట్టు చూస్తుంటే స్వీటీ తన చేతిలో ఉన్న మొబైల్లో ఒకప్పటి విక్రాంత్ ఫోటో చూపిస్తూ ఈయనెవరో తెలుసా అనింది. విక్రమాదిత్య ఆ ఫోటో చూస్తూ తెలీదు ఎవరు అన్నాడు. స్వీటీ మా మావయ్య విక్రాంత్ వర్మ, సౌరవ్ ఫాదర్ అనింది. అంతే. విక్రమాదిత్య ఇరిటేట్ అవుతూ, ఇప్పుడే చెప్పావుగా ఆ సౌరవ్ టాపిక్ మాట్లాడను అని, మరెందుకు వాడి ఫాదర్ ఫోటో చూపిస్తావు? ప్లీజ్ ఆదిత్య, కాస్త ప్రశాంతంగా ఉండు, చెప్పేది విను. నువ్వు విక్రాంత్ మావయ్యని ఎప్పుడు చూడలేదుగా, ఓకే ఈ ఫోటో చూడు అంటూ ఒకప్పుడు సౌరవ్ వర్మ బ్రతికుండగా విక్రాంత్ సౌరవ్ కలిసి క్లోజ్గా దిగిన ఫోటో చూపించింది. విక్రమాదిత్య చిరాగ్గా ఫేస్ పెట్టుకుని ఆ ఫోటో వైపు చూశాడు. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంతవరకు తాను చూడను కూడా చూడని వ్యక్తితో కలిసి ఫోటో దిగినట్టు కనిపిస్తుంది. స్వీటీ అతడు షాక్ అవ్వడం చూసి బాధగా చెప్తుంది, ఏంటి ఆదిత్య షాక్ అయ్యావా? నేను నీకంటే ఎక్కువే షాక్ అయ్యాను. దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోయాను తెలుసా? ఈ ఫోటో ఇప్పటిది కాదు, సుమారు ముప్పై ఎనిమిదేళ్ల క్రితం తీసింది. విక్రాంత్ మావయ్యతో ఉన్నది నువ్వు కాదు, మా పెద్ద మావయ్య సౌరవర్మ గారు. ఆయన చనిపోయి ముప్పై ఐదేళ్ళు అవుతుంది. విక్రమాదిత్య మతిపోయినట్టు చూస్తూ ఉన్నాడు.
మహిధర్, మినిస్టర్ అయ్యాక చాలా బిజీ అయిపోయావు పరమేష్. పరమేష్ నవ్వుతూ, నువ్వు నాకంటే బిజీ కదా మహిధర్. అతడి మాటలకు మహిధర్ నవ్వుతూ, ఇద్దరం ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు ఎప్పటి నుండో బిజీ. చదువుకున్న రోజుల్లో మనిద్దరి నుంచి స్నేహం. మీ నాన్నగారు శేషాచలం గారు మంచి బిజినెస్ మ్యాన్. మా నాన్నగారు ఆయన కలిసి వ్యాపారం చేసేవాళ్ళు. కానీ నువ్వు బిజినెస్ మ్యాన్ కాకుండా రాజకీయ నాయకుడు అయ్యావు. నేను తండ్రి వారసత్వం పుచ్చుకొని బిజినెస్ వ్యవహారాలు చూస్తున్నాను. అదంతా సరే, కానీ ఇంతకీ నువ్వేంటి సడన్గా నన్ను వెతుక్కుంటూ వచ్చావు? పార్టీ ఫండ్ ఏమైనా కావాలా? పరమేష్ సూటిగా విషయం చెప్పాడు. నీ దగ్గర నాకు ఎలాంటి మొహమాటం లేదు. నాకు పార్టీ ఫండ్ అవసరం లేదు మహిధర్. కావలసినంత వెనకేసా. అంతా నా ఒక్కగానొక్క కూతురు కోసమే. ప్రస్తుతం ఇంజనీరింగ్ చదువుతుంది. దాని పెళ్లి విషయమే నీతో మాట్లాడాలి. అందుకే స్నేహితుడి వద్ద పర్మిషన్, అపాయింట్మెంట్ లాంటిది ఫార్మాలిటీస్ ఉండవనే నమ్మకంతో ధైర్యంగా నీ ముందుకొచ్చి కూర్చున్నా. నేరుగా విషయం అడుగుతున్నా. నీ కొడుకు విక్రమాదిత్య చాలా అందగాడు, తెలివైనవాడు. ఈ మధ్య మా అమ్మాయి అతన్ని చూసి ఇష్టపడిందంట. పెళ్లి చేసుకోవాలని ఆశపడింది. బిడ్డల ఆశ కోరిక తీర్చకపోతే మనం కన్నవాళ్ళం ఎలా అవుతాం చెప్పు. అందుకే నా అంతట నేనే కోరి మీ అబ్బాయిని అల్లుడిని చేసుకోవాలనుకొని మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. మహిధర్ ఉలిక్కి పడ్డాడు. వాట్? విక్రమాదిత్యకి పెళ్ళా మీ అమ్మాయితో? అసలు ఎలా అనుకున్నావు పరమేష్? ఏ, మా అమ్మాయికి ఏం తక్కువ? చదువు ఉంది, అందం ఉంది, ఆస్తి అంతస్తులో నీకు సరి సమానంగా ఉంది. ఇంకేం అర్హత కావాలి దానికి నీ ఇంటి కోడలు కావడానికి? అయ్యో, నేను మీ అమ్మాయిని తక్కువ చేసి అనడం లేదు. మీ అమ్మాయి బంగారం కావచ్చు, కానీ నా ఇంట్లో పెళ్లికి ఎదిగిన అమ్మాయి ఉంది. అంతేకాదు, విక్రమాదిత్య అభిప్రాయం ఇష్టం తెలుసుకోకుండా నేను మాట ఇవ్వలేను. వాడికి ఇష్టం ఉంటేనే నేనేదైనా చేస్తాను. నువ్వే అన్నావుగా బిడ్డల మనసు తెలుసుకోవాలి, వాళ్ళ ఇష్టాన్ని తీర్చాలి అని. దానికంటే ముందు మా అమ్మాయి పెళ్లి ఏర్పాట్లు చూడాలి. మంచి అబ్బాయిని చూసి ఏడాది పెళ్లి చేయాలనుకుంటున్నా. ఆ తర్వాత విక్రమాదిత్య పెళ్లికి ఓకే అంటే వాడికి ఎవరైనా నచ్చితే పెళ్లి ఏర్పాట్లు చూస్తాను. అప్పుడు పరమేష్, దాందేముంది మహిధర్, నువ్వు చెప్పినట్టు అమ్మాయి పెళ్ళయ్యాకే అబ్బాయి పెళ్లి సంగతి చూద్దాం. నువ్వో మాట అంటే బాగుంటుంది. నీ మాట మీ వాడు కాదంటాడా ఏంటి? లేదు, నేను వాడి అభిప్రాయం తెలుసుకోకుండా ఎలాంటి మాట చెప్పను. వాడికి ఇష్టం ఉంటేనే ఏదైనా. పరమేష్ తడబడుతూ, అలాగే, కానీ మా అమ్మాయి మీ వాడికి తప్పకుండా నచ్చుతుంది, అందులో సందేహమే లేదు. ఒకసారి చూస్తే తెలుస్తుంది. అలాగే, వాడితో మాట్లాడతా. నువ్వన్నట్టు అమ్మాయి వాడికి నచ్చితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
చిన్నప్పటి స్నేహితులం వియ్యంకులం అవుదాం. ముందైతే మా అమ్మాయికి సంబంధం చూడాలి. పరమేష్ కన్నింగ్ మైండ్ సెట్ కలవాడు. ఒకప్పటి శేషాచలం గారి కొడుకు కదా. ఎంతైనా ఆయన బుద్ధులు వారసత్వంగా అబ్బాయి భూమి గుండ్రంగా ఉంటుంది అన్నందుకు ఉదాహరణగా అంతా ఒకే చోట కలిసున్నారు. అనన్యకి ఒకప్పుడు శత్రువు శేషాచలం. ఆమె సొమ్ము కాజేయాలని చూశాడు. ఆమె బిడ్డని కిడ్నాప్ కూడా చేశారు. ఇప్పుడు అసలు వారసుడని శేషాచలం మనవరాలికిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఒకరికి ఒకరు తెలియకుండానే అంతా జరుగుతుంది. కానీ విక్రమాదిత్య మనసులో స్వీటీ ఉంది. ఆ విషయం అతడికి కూడా తెలీదు. పరమేష్, అమ్మాయి హరిణికి మంచి వరుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సరే అంటే ఒకసారి అమ్మాయిని చూడ్డానికి తీసుకొస్తాను. అదే సమయంలో మా అమ్మాయిని ఇక్కడికి తీసుకొస్తా. ఒకేసారి చూస్తే ఇటు హరిణి అటు ఆదిత్య ఇద్దరు పెళ్లికి ఓకే చెప్పేస్తారు. అబ్బాయి ఎవరు? నా వైఫ్ అక్క కొడుకు, వరుసకి నాకు కొడుకే అవుతాడు. అబ్బాయి అందంగా ఉంటాడు, నీలాగే బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటాడు. నీ మొబైల్కి ఫోటో పంపిస్తున్నా చూడు అని అబ్బాయి ఫోటో పంపించాడు. అతడి పేరు సిద్ధార్థ్. చూడడానికి బాగున్నాడు. అందుకే మహిధర్ గారు కాదు అనలేకపోయారు. దాంతో ఎల్లుండే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. వచ్చిన పని అయింది. ఇక వినీష తన టాలెంట్ చూపించి విక్రమాదిత్యని పడేస్తే పెళ్లి ఖాయమైపోయినట్టే అని ఫిక్స్ అయ్యి అతడు వెళ్ళిపోయాడు. మహిధర్ గారు హరిణికి అబ్బాయి ఫోటో చూపించారు. ఆమెకు అబ్బాయి నచ్చాడు. అలాగే ఆయన సిద్ధార్థ్ కొరకు ఎంక్వైరీ చేశారు. అంతా మంచివాడని సర్టిఫికెట్ ఇవ్వడంతో ఆయన కూడా ఫిక్స్ అయ్యారు. ఇంకా విక్రమాదిత్య విషయంకొస్తే చెప్పాలని చాలా ఎదురు చూశారు. కానీ అతడు రాలేదు. ఏదో పని మీద వెళ్ళాడని ధనా కూడా చెప్పాడు. ఆయన కూడా ఎక్కువ బలవంత పెట్టకూడదన్నట్టు ఓపికగా ఎదురు చూస్తున్నారు. ఆదిత్య, ఏంటి సైలెంట్ అయిపోయావు? ఈ ఫోటో చూస్తే నీకేమనిపిస్తుంది? విక్రమాదిత్య తల తిరిగిపోతుంది. ఇన్నేళ్ల గతం తన తండ్రి కాని తండ్రి బయట పెట్టారు. నేను ఆయన కొడుకు కాదు అని నిజం బయట పెట్టారు. కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితి, అది కూడా స్వీటీ చేతిలో తనలాంటి వ్యక్తి ఫోటో ఉంది. ఇదంతా ఏంటి అని ఇబ్బందిగా చూస్తుంటే స్వీటీ దిగాలుగా అతడి వైపు చూసి, నీతో ఈ విషయం చెప్పాలనే మీ ఆఫీస్కి వచ్చాను. నిన్న రాత్రే నాకు ఈ విషయం మా పెద్దత్తయ్య చెప్పింది. గతంలో చాలా పెద్ద కథ జరిగింది. విక్రాంత్ మావయ్య తన అన్నయ్యతో ఎంతో ప్రేమగా స్నేహంగా ఉండేవారు. కానీ అన్నా తమ్ముడి మధ్య విధి దారుణంగా దూరం చేసింది. ఒక అబద్ధాన్ని నిజం అనుకుని సౌరవ్ మావయ్య సూసైడ్ చేసుకున్నారు అంటూ అతడి వైపు చూసి, నీతో నేను అన్ని విషయాలు వివరంగా చెప్తాను. నేను అత్తయ్యకి ఎవరికీ చెప్పనని మాటిచ్చాను. కానీ నీతో చెప్పడానికి కారణముంది. నువ్వు సౌరవ్ మావయ్యలా ఉన్నావు. నీకు అన్ని విషయాలు తెలియడం మంచిది. అప్పుడే నువ్వు పరిస్థితులు అర్థం చేసుకొని నా మాట వింటావు, లేదా మెంటల్లా బిహేవ్ చేస్తావు. అందుకే నీతో అన్ని విషయాలు చెప్తానంటూ అతడు అలాగే మౌనంగా చూస్తుంటే గతంలో జరిగిన అన్ని విషయాలు దాచకుండా చెప్పింది. అనన్య అత్త చాలా బాధలు పడింది. విక్రాంత్ మావయ్య తన అన్నని కోల్పోయారు. బిజినెస్లో ఎంతో కష్టపడి గొప్ప స్థాయికి చేరుకున్నారు. నీల్ మల్హోత్రా లాంటి వాడు అనన్య అత్తయ్యని చాలా ఇబ్బంది పెట్టినా మావయ్య తన ప్రేమతో అత్తయ్యకి రక్షణ కల్పించి ఆమె కోసం ఈ దేశాన్ని విడిచి బావ సౌరవ్తో ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు. అంతా అత్తయ్య కోసమే. తన అన్నయ్య మళ్ళీ పుట్టాడని బావకి సౌరవ్ అని పేరు పెట్టారు. ఎంతో గారాబం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇన్నేళ్లకి అత్తయ్య ఇండియా తిరిగి వస్తుంది. అంతా సంతోషంగా ఉన్నారు. కానీ వాళ్ళ జీవితాల్లో లేకుండా పోయినా పెదమావయ్య సౌరవ్ వర్మ పోలికలతో నువ్వు వాళ్ళకు కనిపిస్తే నిజంగా వాళ్ళు ఎంతో సంతోషపడతారు. ముఖ్యంగా విక్రాంత్ మావయ్య, అలాగే పెద్ద అత్తయ్య కుందన. నీకు వాళ్ళని చూపిస్తాను, చూస్తావా? ఇదిగో ఇప్పుడే చూడు అంటూ ముందుగా కుందన భరత్ సంజయ్ కలిసున్న ఫోటో చూపించింది. అంతే, విక్రమాదిత్య తెలుసుకున్న కథ కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే ఆమె చూపించిన ఫోటోలో ఆవిడ తనని రెండుసార్లు చూసి అప్సెట్ అవ్వడం గుర్తొచ్చినట్టు అదిరిపడ్డాడు. అనన్య ఆతృతగా అనన్య విక్రాంత్ సౌరవ్ ఉన్న ఫోటో చూపిస్తుంది. అది చూసి అతడు ఇంకా ఎమోషన్ అయ్యాడు. మొన్న అమెరికా ఎయిర్పోర్ట్లో అనన్యని అతడు చూశాడు. ఆమె తనని చూసి షాక్ అయినట్టు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అదంతా విక్రమాదిత్య కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. అతడికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంటే నన్ను కన్నవాళ్లు వీళ్ళేనా? నేను సౌరవర్మ పోలికలతో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి విక్రాంత్ అనన్య దంపతులకి పుట్టానా? ఓ గాడ్, ఇదంతా నిజమా? నా తల్లి తండ్రి వీళ్ళేనా? స్వీటీ అతడి వైపు కంగారుగా చూస్తూ, ఆదిత్య ఎందుకు సైలెంట్గా ఉన్నావు? నీతో నేను అన్ని విషయాలు వివరంగా చెప్పాను కదా, నువ్వు నాకు హెల్ప్ చేయవా? రేపు అనన్య అత్తయ్య వాళ్ళు చెన్నై వస్తారు, నేను అక్కడికి వస్తాను. నువ్వు ఒక్కసారి మా ఫ్యామిలీ అందరికి వచ్చి కనిపిస్తావా ప్లీజ్? వాళ్ళు చాలా హ్యాపీ అయిపోతారు. ఎప్పుడో చనిపోయిన సౌరవ్ వర్మ ఇలా వచ్చాడంటే ఎంతో సంతోషం, ఎంతో ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు. ప్లీజ్ నాకు ఈ ఒక్క హెల్ప్ చేయవా మా వాళ్ళ కోసం? నువ్వు నా మాట వింటావా?
విక్రమ్ తల తిరిగిపోతుంది. స్వీటీ చెప్పిన సంఘటనలు, చూపించిన ఫొటోస్ అన్నీ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మరోవైపు పెంచిన తండ్రి తనని విడిచిపోకూడదని అడిగాడు. అది అతడి మాట కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే నిజం బయటపడేలా ఉంది. అందుకే అతడి గుండె రాయి చేసుకొని మనసు తలుపులు మూసివేసి చాలా కష్టంగా ఉన్నప్పటికీ ఆమె వైపు చూసి గట్టిగా నవ్వాడు. విక్రాంత్ సారీ విక్రమ్ నవ్వుతున్నాడు కానీ మనసులో ఏడుస్తున్నాడు. విక్రమ్ నవ్వు చూసి స్వీటీ ఆశ్చర్యపోయింది. అర్థం కానట్టు చూస్తూ ఉంది. Vikram, what is this Sweety? నేను నీకు ఎలా కనిపిస్తున్నా? హా, నన్ను ఫూల్ని చేయాలని చూస్తున్నావా? పెద్ద ప్లాన్ వేశావు. ఎప్పుడో thirty thirty eight years back pic అని ఒక ఫోటో గ్రాఫిక్ సెట్ చేసి నా ముందుకు తీసుకొస్తే అందులో ఉన్నది నేనే అని నేను నమ్మేస్తాను అనుకున్నావా? నో వే. ఇప్పుడు నువ్వు చెప్పిన స్టోరీ నిజమో లేక కల్పితమో నాకు అనవసరం. నీ ఫ్యామిలీ అంతా చెన్నై వస్తున్నారు. వాళ్ళ ముందుకు నేనొచ్చి మీ ఒకప్పటి సౌరవ్ని అని చెప్తే వాళ్ళంతా నన్ను పిచ్చోళ్ళ చూస్తారు. నువ్వన్నట్టు నేను నిజంగా మెంటల్ ఫెలో అని ప్రూవ్ చేయాలనుకుంటున్నావా ఏంటి? స్వీటీ విక్రమ్ మాటలకి చాలా అప్సెట్ అయింది. ప్లీజ్ ఆదిత్య, అలా మాట్లాడకు, నాకు చాలా బాధగా ఉంది. విక్రమ్ ఆమె కళ్ళలో నీళ్లు చూసి తట్టుకోలేడు. ఆమె ఎవరో ఏంటో తెలియకముందే స్వీటీ ఏడిస్తే అతడి మనసు అల్లాడిపోతుంది. అలాంటిది ఇప్పుడు అన్ని విషయాలు తెలిస్తే అతడి గుండె ఎంత కంగారు పడుతుంది. కానీ నిజ నిజాలు పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంది. అలాగే కొన్ని మానసిక సంఘర్షణలు అధిగమించాల్సిన అవసరం అతడికి ఉంది. అందుకే ఇప్పుడు అప్పుడే స్వీటీ మాటకి సరే అనలేక అలా విచిత్రంగా మాట్లాడుతూ ఆమెను బాధ పెడుతున్నాడు. స్వీటీ, నువ్వు అనుకున్నట్టు నేనేమి నిన్ను మెంటల్ ఫెలో అని ప్రూవ్ చేయాలి అనుకోవడం లేదు. నాకు అవసరం లేదు ఆదిత్య, ప్లీజ్ నన్ను నమ్మవా? నేను చెప్పేదంతా నిజమే. నువ్వు మా మావయ్య సౌరవర్మలా ఉన్నావు. అతడు ఆమె కళ్ళు చెమ్మగిల్లడం చూసి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఏదో చెప్పాలి అన్నట్టు చూస్తుంటే అతడి ఫోన్ రింగ్ అయింది. చూడపోతే మహిదర్ కాల్ చేస్తున్నారు. అంతే, అతడు చాలా కంగారు పడ్డాడు. స్వీటీ వైపు చూసి షూ అంటూ సైగ చేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలైన కాస్త టెన్షన్గా అడుగుతున్నారు, నాన్న విక్రమ్ ఎక్కడున్నావురా? నీకోసం చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నా. నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి. హరిణికి మంచి సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి వాళ్ళు ఎల్లుండి వస్తున్నారు. నువ్వెక్కడున్నావు? విక్రమ్ తన బాధ్యత గుర్తు చేసుకుంటూ గొంతు సరి చేసుకుని, హా డాడ్, కొన్ని పనులు బ్యాలెన్స్ ఉండిపోతే ఫినిష్ చేస్తున్నా. ఇక్కడి వరకు అయిపోయింది, వచ్చేస్తున్నా. ఇంక మీరు ఎదురు చూసే పరిస్థితి రానివ్వను. మీకు మాటిచ్చానుగా, మిమ్మల్ని విడిచి వెళ్ళను అని మనసులో అనుకుంటూ స్వీటీ ముందు అంతకంటే ఏం మాట్లాడలేక ఫోన్ కట్ చేశాడు.
స్వీటీ దిగాలుగా చూస్తూ ఉంది. విక్రమ్ గట్టిగా ఊపిరి తీసుకొని, చూడు స్వీటీ, నాకు చాలా పనులున్నాయి, అంతేకాదు నేను కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను. నీ ప్రాక్టికల్ జోక్స్కి ఇది సమయం కాదు, ఇంకెప్పుడైనా చూద్దాం. ఇప్పుడైతే నిన్ను మీ అత్త ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నేను వెళ్ళాలి, డాడ్ వెయిట్ చేస్తున్నారు నా కోసం. ఆమె మౌనంగా చూస్తూ లేచి నిల్చుంది. విక్రమ్ ఆమె మౌనం వెనక ఎంత ఫీల్ అవుతుందో అర్థం చేసుకుని ప్రస్తుతం అతడు అలా రియాక్ట్ అవ్వడమే మంచిది అందరికీ అనుకున్నాడు. అందుకే మనసులో బాధ బయట పెట్టకుండా స్టైల్గా కార్ కీస్ తీసుకొని అక్కడి నుండి బయటకు వెళ్తుంటే స్వీటీ మనసు చాలా బాధగా ఉంది. అతడికి ఇంకా ఏం చెప్పినా ఉపయోగం లేదని అర్థం చేసుకుంది. ఇలాంటి యాటిట్యూడ్ ఉన్నవాడు తన వాళ్ళకి కనిపించకపోవడమే మంచిది అనుకుంది. ఎంత దారుణం ఆదిత్య, నేను జరిగిన సంఘటనలు నీకు దగ్గర దాచకుండా చెప్తే నువ్వు నమ్మలేదు సరికదా, నవ్వుతున్నావు. ప్రాక్టికల్ జోక్ అనుకుంటున్నావు, మెంటల్ ఫెలో నువ్వు. ఇలాంటి వాడికి ఇంకేం చెప్పాలి? ఏం చెప్పినా ఏమిటి లాభం? పరిస్థితి అర్థం చేసుకుంటాడా? వేస్ట్, అంతా వేస్ట్. నేను అత్తయ్యతో నీ గురించి చెప్పకపోవడం మంచిదైంది అని చాలా బాధ కోపం తెచ్చుకుంది. అలా అని ఇంకెప్పుడు అతన్ని తను చూడకుండా ఉండాలని మాత్రం అనుకోలేదు. ఎలాగో చెన్నై వెళ్తుందిగా, అక్కడే ఉంటాడుగా, ఇంకెందుకు దిగులని చిన్న ఫీల్ కూడా ఆమె కలిగింది. ఇద్దరు కారులో ఉన్నారు. విక్రమ్ ఆమె ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి మనసులో చాలా బాధపడుతూ పైకి ఎంతో కూల్గా ఉన్నట్టు నటిస్తున్నాడు. ప్రస్తుతం స్వీటీ దిగాల్సిన చోటు వచ్చింది. ఆమె ఎలాంటి డిస్కషన్ చేయకుండా కారు దిగి వెళ్ళిపోతూ ఉంటే విక్రమ్కి ఎంతో కష్టంగా ఉంది. ఆమెను వెనక్కి తిరిగి చూసేలా ఏ పొగరు అని పిలిచాడు. స్వీటీ వెనక్కి తిరిగి చూసింది. విక్రమ్ తడబడుతూ, ఇంత దూరం నిన్ను జాగ్రత్తగా తీసుకొచ్చాను కదా, thanks చెప్పవా? ఆమె వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ, thanks sir and good bye, ఇంకా మీకు నా వలన ఎలాంటి డిస్టర్బ్ ఉండదు, ఓకే అని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. విక్రమ్కి స్వీటీ గుడ్ బై చెప్పడం చాలా కోపం, మాట్లాడడం కంగారు కలిగించింది. ఏంటి, ఏయ్ ఏంటి గుడ్ బై చెప్తున్నావు అన్నట్టు ఆమె వెళ్ళిపోతుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు. స్వీటీ మాత్రం చాలా కోపంగా వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వెళ్ళిపోయింది. విక్రమాదిత్య ఉన్న పరిస్థితికి స్వీటీకి తెలీదు, అందుకే ఆమెకు కోపం వచ్చింది. కానీ విక్రమ్కి నరకంలా ఉంది, భరించలేని నిజాలు బయటకు వస్తున్నాయి, అందుకే అతడు తట్టుకోలేకపోతున్నాడు. తన కన్నవాళ్లు నిజంగా స్వీటీ చూపించిన విక్రాంత్ అనన్యలా, నేను వీళ్ళ బిడ్డనా ఎలా తెలుస్తుంది? అసలు డాడ్కి అదంతా తెలిస్తే ఆయన ఏమైపోతారు అని విక్రమ్ తల పట్టుకుని చాలా బాధపడుతూ తన కష్టం ఎవరికీ చెప్పుకోలేక అక్కడి నుండి చెన్నై ప్రయాణమయ్యాడు.
కానీ అతడి మనసు కోపంగా గుడ్ బై చెప్పి వెళ్ళిపోయిన స్వీటీ దగ్గరే ఉండిపోయింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? చెన్నైలో విక్రమ్ని సారీ విక్రాంత్ని అనన్యని విక్రమ్ కలుస్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.